Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ డబ్బులు పన్నెండు గంటల నుండి ఈ జిల్లాల వారీగా రైతులకైతే జమ చేస్తుంది. మొదటగా అయితే ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేస్తేనే వారి యొక్క ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. అలాగే ఈ జిల్లాల వారీగా ఈ డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో జమ అవుతాయి. మొదటగా అయితే ఈ రైతులు కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మీ యొక్క ఫోన్ నెంబర్ అనేది కూడా అప్డేట్ అనేది చేసుకోండి. ఎందుకంటే మీ డబ్బులు అనేది కూడా విడుదల అవ్వాలంటే, మీకు మెసేజ్ రూపంలో రావాలంటే మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అనేది కూడా లింక్ అనేది కూడా ఖచ్చితంగా ఉండాలి. అలాగే మీరు మన వీడియోస్ని చూస్తున్నారు కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేసేయండి. పూర్తిగా అయితే ఈ వీడియోని అయితే చూడండి. సగం అయితే చూసారంటే మీకు అర్థం కాదు, పూర్తిగా అయితే వీడియో చూసారంటే మీకు క్లియర్గా అయితే అర్థమవుతుంది. ఈ ఏ పథకానికి సంబంధించి అయినా సరే మన ఛానల్ ద్వారా అయితే ప్రతి ఒక్కరికి కూడా వెంటనే కూడా తెలియజేస్తాను. అలాగే పీఎం కిసాన్కి సంబంధించి ఇంకా ఎవరైనా రైతులు ఈకేవైసీ అనేది కూడా చేయించుకున్నట్లయితే ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ చేయించుకోండి. ఈకేవైసీ చేసుకున్న రైతుల ఖాతాలో మాత్రమే పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. అలాగే పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవ్వాలంటే ఈకేవైసీతో పాటు మీ యొక్క బ్యాంకు ఖాతాలకు కూడా ఆధార్ నెంబర్ అలాగే ఫోన్ నెంబర్ అనేది కూడా లింక్ అనేది చేసుకోవాలి. అలా చేసుకున్న రైతుల ఖాతాలో మాత్రమే డబ్బులు అనేది కూడా జమ అవుతాయని అయితే కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు అయితే అధికారికంగా అయితే నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. వెంటనే కూడా మీరు చెక్ చేసుకోండి మీ యొక్క ఖాతాలను. పన్నెండు గంటల నుండి ఈ డబ్బులు అనేది కూడా నేరుగా అయితే జమ అవడం జరుగుతుంది. ఇదివరకే పదహారు విడతకు సంబంధించి అర్హత ఉండి పొందినటువంటి రైతుల ఖాతాలలో కూడా రెండు వేల రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా జమ అవడం జరిగింది. అలాగే పదిహేడో విడతకు సంబంధించి కూడా త్వరలోనే ఈ డబ్బులు అనేది కూడా విడుదల చేస్తామని అయితే కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకు కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్.